సువార్త పదో అధ్యాయం పదమూడవ వచనం నుంచి. తమ చిన్న బిడ్డలను ముట్టవలనని కొందరు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చారు. అయితే శిష్యులు వారిని తీసుకుని వచ్చిన వారిని గద్దించిరి. యేసు అది చూచి కోపపడి, చిన్న బిడ్డలను నా యొద్దకు రానియుడు, వారిని ఆటంకపరచవద్దు, దేవుని రాజ్యం ఇలాంటి వారిది. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యం అంగీకరింపని వాడు అందులో ఎంత మాత్రమును ఎంత మాత్రము ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించాడు. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు కొంతమంది ఏం చేశారంటే అమ్మా, పిల్లల్ని ఎత్తుకొచ్చారు. వారి తల్లిదండ్రులు లేకపోతే వారు ఎవరో ఎత్తుకొచ్చారు పిల్లల్ని. ఎందుకు ఎత్తుకొచ్చి ఎందుకు తీసుకొచ్చారు అని అంటే వారిని ముట్టవలనని. పిల్లల్ని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ముడితే వారికి ఏమొస్తుంది, వారికి మంచి ఆరోగ్యం వస్తుంది, వారు బాగుంటారు అనని వారు కోరుకున్నారు. అలా క్రీస్తు యొద్దకు పిల్లల్ని తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు లోపలుంటే ఈ శిష్యులు ఏం చేశారంటే బయట ఉండి వారిని ఆఫ్ చేశారు, ఆటంకపరిచారు, ఆగుండి అని అన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తారంటే, చిన్నపిల్లల్ని ఆటంకపరచొద్దు, దేవుని రాజ్యం ఎలాంటి వారిదే అని చెప్తారు. ఎవరిది దేవుని రాజ్యం అంటే చిన్నపిల్లలు. మత్తయి సువార్తలో ఏమని చెబుతారంటే, ఒకసాట శిష్యులు అడుగుతారు ఏమనంటే, దేవుని రాజ్యంలో అంటే పరలోకంలో ఎవరు అక్కడ చేరతారు, పరలోకంలో ఎవరు గొప్పవారు అని అంటే, అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేస్తారంటే చిన్నపిల్లలను ఒక బిడ్డనే తీసుకొని మధ్యలో నిలబెట్టి, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే పరలోక రాజ్యంలో గొప్పవారు. ఇదిగో ఈ బిడ్డ వలె ఎవరైతే ఉంటారో, మార్పు చెందుతారో వారే దేవుని రాజ్యంలో గొప్పవారు, ప్రవేశిస్తారు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు. ఇప్పుడు పిల్లలకు యేసుక్రీస్తు ఆ యేసుక్రీస్తు ప్రభువారికి పిల్లలంటే చాలా ఇష్టం, చిన్నపిల్లలంటే చాలా ఇష్టం. వారిని ఆటంకపరచొద్దు, నా యొద్దకు రానియండి అని శిష్యుల్ని గద్దించారు. యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుల్ని గద్దించడం అంటే యేసుక్రీస్తు ప్రభువారికి శిష్యులంటేనే చాలా ఇష్టం.
ఎందుకంటే క్రీస్తుని గురించి ప్రకటించాలి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సువార్తను ప్రకటించాలి, మారు మనసు గురించి, పాపక్షమాపణ గురించి, వీటన్నిటిని గురించి ప్రకటించాలి. కాబట్టి వారిని ఎన్నుకున్నారు. వారిని ఏదన్నా అన్నా కానీ అసలు ఊరుకోరు. కానీ వారినే గద్దించారు యేసుక్రీస్తు ప్రభువారు. అంటే చిన్నపిల్లలంటే అంత ఇష్టం. అందుకనే తర్వాత ఆ వారికి చెప్పి తర్వాత వారిని ఏం చేశారంటే ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకొని వారిని ఆశీర్వదించారు. అంత ఇష్టం అనమాట చిన్నపిల్లలంటే. ఆ పిల్లల విషయంలో శిష్యుల్నే గద్దించారు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన యేసుక్రీస్తు ప్రభువారు కోపడ్డ సందర్భాలు రెండే విషయాలు. బైబిల్ గ్రంథం మొత్తం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారికి రెండే సార్లు కోపం వచ్చింది. ఎక్కడంటే దేవాలయం అంటే దేవుని మందిరాల్లో ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడ ఉన్న కొంతమంది వ్యాపారం చేస్తారు దేవుని మందిరంలో. పావురాలు అమ్మటం ఇవన్నీ వ్యాపారాలు ఇవన్నీ చేస్తూ ఉంటే కోపం వచ్చి తాళ్ళు తాళ్ళతో కొరడాలు చేసి నా తండ్రి ఆలయమును దొంగల గుహగా మీరు చేశారని ఇక్కడ నుంచి పోండని నాళ్ళ పంపించేస్తారు. తర్వాత మరలా ఎక్కడ కోపడ్డదంటే చిన్నపిల్లల్ని ఆటంకపరచొద్దు, నా యొద్దకి రానియండి. ఈ రెండే విషయాల్లో యేసుక్రీస్తు ప్రభువారు కోపడతారు. ఎప్పుడు కూడా ఆయనకు <laughs> రాలేదు. ఒకటే దేవుని మందిరం విషయంలో, ఒకటే చిన్నపిల్లల విషయంలో. అందుకనే పిల్లలంటే క్రీస్తుకి చాలా చాలా ఇష్టం. అందుకని ప్రతి ఒక్కరూ కూడా బాగుండాలి, పరలోకంలో ఉండాలని ఆయన కోరుకున్నారు. లోకానికి వచ్చి అందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. అంతగా అందరినీ కూడా ఆయన అంతగా ప్రేమిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మన శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ అందరికీ వందనాలు.